Hi friends, welcome to my channel. Gundenindagudigantalu సీరియల్లో ఈరోజు ఏం జరగబోతుంది అనేది ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. పార్లర్ నుండి అప్పుడే వచ్చిన రోహిణి అయితే ఏంటి అడుక్కున్న వాళ్ళందరినీ కూడా లోపలికి తీసుకువస్తున్నారు అని అంటూ ఉంటే అప్పుడు ప్రభావతి అయితే అలా అనొద్దమ్మా అని అంటుంటే ఏంటంటే మీరు కూడా ఎలా మాట్లాడుతున్నారు, ముందు ఇతన్ని బయటకు గెండేసేయండి అని అంటూ ఉంటుంది. అప్పుడే బాలు కాస్త చూసి మాట్లాడు పార్లరమ్మ అని చెప్పేసి మనోజ్ని కాస్త రోహిణి వైపుకి తిప్పుతాడు. ఇక మనోజ్ని చూసిన రోహిణి అయితే ఏంటి ఇతన్ని చూస్తే మనోజ్లా కనిపిస్తున్నాడు అని అంటూ ఉంటే మనోజ్లాగా కనిపించడం కాదు, ఇతను మనోజే అని చెప్పేసి ఒక్కసారిగా బాలు అంటే ఏంటి మనోజ్ నువ్వు అడుక్కోవడం ఏంటి అని చిచ్చి అని చెప్పేసి రోహిణి అయితే అంటూ ఉంటుంది. మరి ఏం చేయమంటావు రోహిణి, నాకు డబ్బులు ఎవ్వరూ ఇవ్వటం లేదు, మరి ఏదో ఒక విధంగా డబ్బులు సంపాదించాలి కదా అని అంటుంటే ఏంటి మనోజ్ అడుక్కుని ఎంత సంపాదిద్దామని అనుకుంటున్నావు అని అంటూ ఉంటే అప్పుడే ఇక బాలు అయితే ఏం చేస్తాం, మీనా గుడికి వెళ్ళింది, గుడికి వెళ్ళిన తర్వాత అక్కడ వీడు అడుక్కుంటూ కనిపించాడు. ఇక వెంటనే నాకు ఫోన్ చేసింది, ఎంత ఏమన్నా కూడా వీడిని చూస్తే నాకే బాధ కలిగింది. సరేరా మనోజ్, ఈసారి నిన్ను ఏమీ అందల్చుకోలేదు, ఎప్పుడైనా నువ్వు బద్ధకంగా ఉంటే మాత్రం నిన్ను అంటాను తప్పితే ఇంక నిన్నేమి అన్నావు అని చెప్పేసి అంటూ ఉంటే అప్పుడే మీనా అయితే ఈయన కావాలనేమి అడుక్కోవటం లేదు, అదేదో స్వామీజీ దగ్గరికి వెళ్ళారట, ఆయన పరిహారం ఏదో చెప్తున్నాడని చెప్పేసి ఆ పరిహారం చేస్తున్నాడట అని మీనా అయితే చెప్తూ ఉంటుంది. అప్పుడే ప్రభావతి అయితే ఎవరా స్వామీజీ అని అంటుంటే ఏ నువ్వు కూడా వెళ్తావా పరిహారాల కోసం అని చెప్పేసి బాలు అయితే అంటూ ఉంటాడు. రే నువ్వు ఆపరా అని చెప్పేసి సత్యమైతే అంటూ ఉంటే ఎవర్రా స్వామీజీ, స్వామీజీలు ఇవన్నీ ఏమీ ఉండవు, అవన్నీ మూఢనమ్మకాలు అని చెప్పేసి ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. ఇక వెంటనే సత్యమైతే ఏదో ఒక చిన్న జాబ్ చూసుకోకుండా స్వామీజీల చుట్టూ తిరిగి వాళ్ళు చెప్పినవన్నీ చెయ్యటం కాదు అని చెప్పేసి సత్యం అంటూనే ముందు పైకి తీసుకెళ్ళమ్మా రోహిణి, ఇక్కడ కంపు భరించలేకపోతున్నాము, నన్ను హాస్పిటల్లో మళ్ళీ జాయిన్ అవుతానేమో అని చెప్పేసి సత్యం అయితే బయటికి వెళ్ళబోతూ ఉంటాడు. ఇక ప్రభావతి ఆగండి ఆగండి నేను కూడా వచ్చేస్తాను బయటికి అని చెప్పేసి పరిగెత్తుకుంటూ బయటికి వెళ్ళిపోతుంది. ఇక బాలు అయితే మీనా ఈ లోపలంతా కూడా దూపం వెయ్యి, అర్థమవుతుందా, అమ్మో ఈ కంపు భరించాలంటే చాలా కష్టంగా ఉంది అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక మౌనిక అయితే చాలా దిగాలుగా కూర్చుని ఉంటుంది. అసలు ఇంట్లో ఏం జరుగుతుంది, శృతి వాళ్ళ ఇంట్లో ఏదో గొడవ జరిగింది, అసలు ఏం జరిగిందో కూడా ఏమీ తెలియలేదు అని చెప్పేసి ఎలాగైనా సరే మీనాకి ఫోన్ చేసి తెలుసుకుందామని చెప్పేసి ఫోన్ తీయబోతూ ఉంటుంది. ఇంతలో అక్కడికైతే సంజయ్ వస్తాడు. మౌనిక మౌనిక ఇవాళ నీకు పెద్ద సర్ప్రైజ్ ప్లాన్ చేశాను, అదంతా కూడా నీకు తర్వాత చెప్తాను. ఇవాళ నేను చాలా హ్యాపీగా ఉన్నాను, ముందు నువ్వు వెళ్ళి చాలా అందంగా రెడీ అవ్విరా అని అంటూ ఉంటే, ఏంటండి సర్ప్రైజు అని అంటుంటే, మనం ఇద్దరం కూడా ఇవాళ బయటకు వెళ్ళి బాగా ఎంజాయ్ చేసి రావాలి, అర్థమవుతుంది కదా, సర్ప్రైజ్ ఏంటో నేను తర్వాత చెప్తాను అని చెప్పేసి మౌనికతో అయితే అంటూ ఉంటాడు. ఇక మౌనిక అయితే రెడీ అవ్వ అయితే వస్తుంది. అప్పుడే మౌనిక వాళ్ళ అత్తగారు అయితే వస్తుంది. ఇక మౌనిక అయితే చాలా అందంగా రెడీ అవుతుంది. అప్పుడే సంజయ్ అయితే, మౌనిక ఇది నువ్వేనా, ఎంత అందంగా ఉన్నావో తెలుసా ఈ చీరలో, అమ్మా చూడమ్మా మీ కోళ్ళ చూడు ఎంత అందంగా ఉందో, నా కోసమే పుట్టినట్టుంది అని అంటూ ఉంటే ఇక అదంతా చూసిన మౌనిక వాళ్ళ అత్తగారు అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. అమ్మ మౌనిక వెళ్ళిరా, నువ్వు ఏం టెన్షన్ పెట్టుకోకు, ఏమీ జరగదు, తనే తీసుకువెళ్తానంటున్నాడు కదా అని అంటుంటే ఇక వెంటనే సంజయ్, అమ్మ నువ్వేమీ భయపడద్దు, నేను మౌనికకి ఎలాంటి హాని చెయ్యను, తన ఒంటి మీద చిన్న గీత కూడా పడకుండా తీసుకువస్తాను అని చెప్తూ ఉంటాడు. ఇక మౌనిక అయితే ఆలోచనలో పడిపోతుంది. ఈయన సంతోషంగా ఉన్నారంటే మా వాళ్ళక్కడ ఏదో బాధలో ఉన్నట్టే, వాళ్ళు బాధలో ఉన్నప్పుడు మాత్రమే ఈయన సంతోషంగా ఉంటారు. మీకు ఈ విషయం చెప్పలేను, చెప్తే మీరు బాధపడతారు, నేను బాధపడి మళ్ళీ మిమ్మల్ని బాధ పెట్టే ఉద్దేశం నాకు లేదు అని అనుకుంటూ ఉంటుంది. ఇక సంజయ్ అయితే పద మౌనిక లేట్ అవుతుంది వెళ్దాం అని చెప్పేసి మౌనిక చెయ్యి పట్టుకుని బయటికైతే తీసుకువెళ్తాడు. ఇక వాళ్ళిద్దరినీ చూసిన మౌనిక వాళ్ళ అత్తగారైతే, మీరు ఎప్పుడు కూడా ఇలా సంతోషంగా నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో ఆరోగ్యంగా ఉండాలి అని చెప్పేసి అయితే చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. శోభా సురేంద్ర అయితే, ఏంటి మన శృతి ఇలా మారిపోయింది అని సురేంద్ర అయితే, ఎన్ని లక్షలు ఖర్చు పెట్టాము, పెద్ద గ్రాండ్గా ఫంక్షన్ చేశాము, కావాలని మీద మీద నిందలు వేసి అవమానించి ఏదో ఒక విధంగా బాలు చేత దెబ్బలు కూడా తిన్నాము, అయినా శృతి మన మాట వినేటట్టుగా లేదు, ఇప్పుడు మళ్ళీ అక్కడికే వెళ్ళిపోయేటట్టుంది, క్యాబ్ కూడా బుక్ చేసుకున్నట్టుంది అని అంటూ ఉంటే ఇంతలో బాలు కారు కూడా వస్తుంది. అది చూసిన శోభ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి బాలు వస్తున్నాడు, మళ్ళీ ఏదైనా గొడవ చేయడానికి వస్తున్నట్టున్నాడు అని చెప్పేసి సురేంద్రతో అంటూ ఉంటుంది. రాణి ఏం గొడవ చేస్తాడో చూద్దాం అని చెప్పేసి అంటూ ఉంటే ఇంతలో బాలు అయితే లోపలికి వస్తాడు. ఏంటి ఇటొచ్చావు అని అంటుంటే, డబ్బుడమా డబ్బుడమా అని కూడా పట్టించుకోకుండా డబ్బుడమా అని చెప్పేసి పిలుస్తూనే ఉంటాడు. ఏంటి మేము ఇలా మాట్లాడుతుంటే నువ్వేమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నావు అని అంటుంటే, నేను మీకోసం రాలేదు, మా తమ్ముడు భార్య మా డబ్బుడమా ఇక్కడుంది, తనే ఫోన్ చేసి నన్ను కార్ తీసుకుని రమ్మంటే నేను ఇక్కడికి వచ్చాను అని అంటూ ఉంటే శోభా సురేంద్ర అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి మా శృతి నిన్ను రమ్మందా, అలాంటి ఛాన్సే లేదు అని అంటుంటే, నిజంగా డబ్బుడమ్మాయే ఫోన్ చేసి నన్ను రమ్మంది, నన్ను మా అత్తారింటికి తీసుకువెళ్ళు, ఇక్కడ ఈ పెద్దింట్లో నేను ఉండలేకపోతున్నాను, అగ్గిపెట్టి లాంటి మా ఇల్లే నచ్చిందంట, మా తమ్ముడితో ఉండడమే తనకి సంతోషమంట, అందుకే నన్ను దగ్గరుండి తీసుకువెళ్ళమని చెప్పింది. ఇక్కడ చాలా పాములున్నాయి, అందువల్ల తను భయపడుతూ నన్ను రమ్మని చెప్పింది అని అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడికి రవి కూడా వస్తాడు. ఇక బాలు కారును చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి బాలు అన్న ఎక్కడికి వచ్చాడు, మళ్ళీ ఏదైనా గొడవ జరుగుతుందా, ఇప్పుడు మా మావయ్యని చంపేస్తాడా ఏమో, తొందరగా వెళ్ళాలి అని అనుకుంటూ రవి అయితే లోపలికైతే వెళ్తాడు. ఇక లోపల గొడవంతా కూడా స్టార్ట్ అవుతుంది. నిన్ను రమ్మని చెప్పదు మా శృతి అని శోభ గట్టిగా అనేసరికి ఇక శృతి అయితే లగేజ్ పట్టుకుని నేనే రమ్మని చెప్పాను, ఇక మీ నాటకాలన్నీ కూడా నా దగ్గర కుదరవు, మీరు చేసిందంతా కూడా నాకు అర్థమైపోయింది, మీరు కావాలని ఇంత గొడవ చేసి నన్ను కావాలని ఇక్కడ ఇంట్లో ఉంచేశారు, అయినా మీరు చేసిన తప్పులకి మేమెందుకు బాధ్యులం కావాలి, నేను మా ఇంటికే వెళ్ళిపోతాను అని చెప్పంగానే ఇక రవి అయితే ఒక్కసారిగా బాలు వంక చూస్తాడు చాలా ప్రేమగా. ఇక బాలు కూడా నిజమేరా అని చెప్పేసి తన మొహాల ఎక్స్ప్రెషన్తోనే మొత్తం అంతా కూడా చెప్తాడు. ఇక రవి, రా శృతి మన ఇంటికి వెళ్దాం, అందుకేనా నన్ను పిలిచావు అని అంటూ ఉంటే ఇక సురేంద్ర అయితే నేను నా కూతుర్ని అసలు పంపించను, మళ్ళీ ఈ సుఖం నుండి ఆ నరకంలోకి ఎందుకు పంపిస్తాను అని అంటూ ఉంటే మీ కూతురు ఎక్కడికన్నా అక్కడే బాగా ఉంటుంది, అందరి మధ్యన రోజు సంతోషంగా ఉంటూ ఉంటుంది, మా తమ్ముడు కూడా తన్ని చాలా బాగా చూసుకుంటాడు, మీనా తనకి ఏది కావాల్సినా వండి పెడుతుంది, అలాంటిది మీరు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు, మీరేమిస్తారు, ఏంటి బంగారపు చాక్లెట్లు అలాగే వెండి బిస్కెట్లు ఇస్తారా, అయినా ఇంత పెద్ద కొంపలో ఆ పిల్ల కొద్ది ఉండి ఏం చేస్తుంది, అది మా ఇంట్లో అయితే చాలా సంతోషంగా ఉండొచ్చు అని చెప్పేసి బాలు అంటూ ఉంటే నువ్వు ఆపరా, లేనిపోనివన్నీ చెప్పి నా కూతురు మనసు మార్చేస్తావు, నువ్వు వెళ్తే కుదరదు శృతి అని చెప్పేసి అడ్డుపడుతూ ఉంటాడు. ఇక నేనుండగా నా తమ్ముడు భార్యని ఎవరు ఆపుతారో నేను చూసుకుంటాను అని చెప్పేసి బాలు అయితే అంటాడు. రేయ్ లగేజ్ తీసుకురారా, శృతిని తీసుకువెళ్దాం అని చెప్పేసి అంటూ ఉంటే ఇక వెంటనే లగేజ్ తీసుకుని రవి అయితే వెళ్తూ ఉంటాడు. ఇక శోభ అయితే సరే శృతి ఎలాగా వెళ్ళాలని నిర్ణయించుకున్నావు, మీరిద్దరు సంతోషంగా ఉంటే మాకదే చాలు, ఎప్పటికైనా నువ్వు ఆ ఇంటికి వెళ్ళాల్సిన దానివే కదా అని చెప్పేసి అంటూ ఉంటే బాలు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి ఈవిడ ఇప్పటి వరకు ఒకలా మాట్లాడింది, ఇప్పుడు ఇంకోలా మాట్లాడుతుంది అని ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. సరే మమ్మీ అని అంటూ ఉంటే ఇక వెంటనే శోభ, ఇక్కడ జరిగిన గొడవలన్నీ కూడా మర్చిపో రవి, అప్పుడప్పుడు మేమున్నామని మర్చిపోవద్దు, మా కూతుర్ని ఒక రెండేసి రోజులు ఉండడానికి పంపించు, నువ్వు కూడా రా, అప్పుడే మన బంధాలు అనేవి చాలా స్ట్రాంగ్గా ఉంటాయి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది శోభ అయితే. ఇక శృతి అయితే సరే ఎల్లొస్తాను అని చెప్పేసి ఇక వెళ్ళిపోతుంది. ఇక రవి శృతి వచ్చినట్టు ఆనందపడిపోతూ ఉంటాడు. బాలు అయితే అదేంటి శోభ అలా చేసావేంటి, అయినా నువ్వేంటి ఆ బాలుకి సపోర్ట్గా మాట్లాడుతున్నావు, శృతికి సపోర్ట్గా మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటే మరేం చేయమంటారు, ఎప్పుడు ఎదురు తిరిగి మన పెద్దరికాన్ని కాస్త కోల్పోవాలా ఏంటి? మీరే చూసారుగా శృతి ఎలా మాట్లాడిందో. ఇక మన శృతిని మనకి పూర్తిగా దూరం చేసుకుంటామా ఏంటి? ఇప్పుడు మనకు కాదన్నా వెళ్తుంది, వద్దన్నా వెళ్తుంది, మరి ఇంకెలాగా ఉండమని చెప్పేసి మన పెద్దరికాన్ని మనం కోల్పోతామా ఏంటి? మొత్తం శాశ్వతంగా శృతి మనతో మాట్లాడడమే మానేస్తుంది. మళ్ళీ ఏదో అవకాశం ఖచ్చితంగా దొరుకుతుంది, అప్పుడే మనం ప్లాన్ చేసుకోవచ్చు అని చెప్పేసి శోభ అయితే అంటూ ఉంటుంది. ఇక సంజయ్ అయితే చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. బేకరీలోకి వెళ్ళి కేక్ కూడా తీసుకొస్తాడు. మౌనికకి డౌట్ వస్తుంది, ఏంటినా ఎంత సంతోషపడుతున్నారు, కారణం అడుగుతుంటేనేమో ఏమీ చెప్పట్లేదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇక సంజయ్ కేక్ తీసుకొచ్చి ఏంటి అలా డల్గున్నావు, ఎందుకు ఆలోచిస్తున్నావు, నీకు ఇది మంచి విషయమే, చాలా సంతోషపడాల్సిన విషయం అని చెప్పేసి ఆ కేక్ తీసుకుని ఇంటికైతే వస్తాడు. ఇక ఇంతలోనే ఇంటికైతే శృతి రవి కూడా వస్తారు. వాళ్ళిద్దరిని చూసిన ఆనందంలో అయితే ప్రభావతి ఇక పండగ జరిపేస్తూ ఉంటుంది. శృతి వెళ్తూ వెళ్తూ ఒక కేక్ కూడా తీసుకుని వెళ్తుంది. ఇక అందరి ముందు కేక్ కట్ చేస్తుంది. అప్పుడే వచ్చిన సంజయ్ అయితే ఇదంతా చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. వీళ్ళందరూ ఎంత సంతోషంగా ఉండడం చూసి తట్టుకోలేకపోతాడు. ఇది ఇవాళ సీరియల్ ఎపిసోడ్. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.